నమస్తే, welcome to I N B news. Kalvakuntla Chandrashekar Rao నమ్మి ప్రజలు పది సంవత్సరాల పాటు అధికారం ఇస్తే రాష్ట్రంలో దౌర్జన్యపూరిత దోపిడీ, కుటుంబ ఆధిపత్య పరిపాలన సాగించి రాష్ట్ర సంపాదన దోచుకున్నారని, అలాంటి పార్టీని పార్లమెంట్ ఎన్నికల్లో బొంద పెట్టాలని తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర కమిటీ చైర్మన్ ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఖమ్మం మహానగరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణతో పాటు పూలే ఆశయ సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ సంగని మల్లేశ్వర్, విశ్రాంత ఆచార్యులు వడ్డే రవీందర్, టీపీ జాక్ ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ భట్టు రాజేందర్, ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి సర్దార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో కేఈ విశ్రాంతి అధ్యాపకుల సంఘం ప్రధాన కార్యదర్శి వడ్డే రవీందర్, టీపీ జాక్ ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ భట్టు రాజేందర్, ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి సర్దార్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు సవినయంగా నమస్కారం. నేను ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణ, కాకతీయ యూనివర్సిటీలో ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసిన, మన ఖమ్మం పీజీ కాలేజీలో కూడా రెండు సంవత్సరాలు పనిచేసిన, తొంభై ఆరు తొంభై ఏడు జయశంకర్ గారి యొక్క శిష్యుని, ఆయన దగ్గరనే పిహెచ్డి చేసిన. తెలంగాణ ఉద్యమంలో తొంభై ఆరు నుంచి మారు వీరన్నప్పటి నుంచి ఇప్పటికి కూడా ఏదో ప్రజల పక్షాన ఉండి పోరాటం చేసేటువంటి వ్యక్తిని.
అన్నా
ఇప్పుడు ప్రజా సంఘాల స్టేట్ జేఏసీ చైర్మన్గా పనిచేస్తుంది.
అవును,
తర్వాత ప్రొఫెసర్ వడ్డే రవీందరు మన కాకతీయ యూనివర్సిటీలో రిటైర్ అయిన కెమిస్ట్రీ నుంచి ఇది మన ప్రజా సంఘాల్లో చురుగ్గా పనిచేస్తున్నటువంటి మేధావి.
అదే వస్తాను వస్తున్నా, నువ్వు రారా.
Sangani Malleshwar professor, Kakatiya university journalism department H O D, తర్వాత పూలే ఆశయ సాధన సమితికి రాష్ట్ర అధ్యక్షులు.
సరే సరే.
తర్వాత మిగిలిన
తెలంగాణ జేఏసీ ఖమ్మం జిల్లా ఎన్నికల ఇన్ఛార్జ్ భట్టు రాజేందర్.
షేక్
టీజేఎస్ కోదండరాం సార్ పార్టీ జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి
సర్దార్
సర్దార్ షేక్ సర్దార్.
పేరు చెప్పాను.
మిత్రులు, దాదాపు పది సంవత్సరాలు కేసీఆర్ పాలన, ఇప్పటి వరకు కూడా మోడీ పాలన జరిగింది. కేసీఆర్ తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో తెలంగాణ తెచ్చుకున్నటువంటి ఉద్యమకారులు, అనేక జాక్స్, ప్రజలు, రైతులు, విద్యార్థులు వాళ్ళకున్న ఆశయాలను పూర్తిగా వమ్ము చేసి కేసీఆర్ ఒక కుటుంబ పాలనను ఎస్టాబ్లిష్ చేసుకొని తన వెంట ఉన్న వాళ్ళు, తాను, తన కుటుంబం, తన తన సామాజిక వర్గం రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో దోపిడీ చేసింది.
అంతేకాకుండా అభివృద్ధి రంగాలైనటువంటి విద్యను, వైద్యము మొత్తం ప్రజలకు దూరం చేయడం జరిగింది. అనేక వేలాది పాఠశాలలు మూతపడ్డాయి, వేలాది జూనియర్ కళాశాలలు మూతపడ్డాయి, అనేక యూనివర్సిటీలు పద పదమూడు యూనివర్సిటీలు కూడా కనీసం ఒక నాణ్యమైన విద్య ఇవ్వకుండా ఇవ్వనటువంటి దుస్థితులు చేరుకున్నాయి. రైతులకు ఏమైనా ధనవంతులకు, భూస్వాములకు రైతు బంధు ఇచ్చి పేద రైతులకు ఇచ్చేటువంటి అనేక రకాల వ్యవసాయ సబ్సిడీస్ అన్ని తగ్గించింది. స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం చట్టబద్ధతను కల్పించి కనీస మద్దతు ధర ఇవ్వాలనేటువంటి ఆ ప్రజల యొక్క, రైతుల యొక్క కోరికను కూడా ఆయన మన్నించలేదు. ఆఖరి క్రమంలో రైతుల చేతులకు బేడీలు వేసిన చరిత్ర వారికి ఉన్నది. హైదరాబాద్ అంతా సర్వనాశనం చేయడం జరిగింది. అనేక జిల్లాలను కూడా ఎక్కడ కూడా ఎదుర్కొంటూ చేసింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆయనను పదవీచ్యుతుని చేసి మళ్ళీ ఫామ్ హౌస్ నుంచి, ప్రగతి భవన్ నుంచి ఫామ్ హౌస్కు పంపించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ పది సంవత్సరాల పాలన, మోడీ పాలనలో ఈ దేశం ఆర్థికంగా తొంభై శాతం ప్రజలకు వ్యతిరేకమైన విధానాలు అమలుపరిచేది వాళ్ళు. ముఖ్యంగా మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే పరోక్ష పన్నులు, అంటే పేదవాళ్ళు కట్టేటువంటి పన్నులు, జిఎస్టీ కావచ్చు, అనేక ఇతర వస్తువులు, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, గ్యాస్ కానీ, ఈ అన్ని పన్నులు విపరీతంగా డబుల్ చేసిండ్రు. వంద శాతం ధరలు పెరిగిపోయినాయి. మామూలు ఉద్యోగి కూడా లక్ష రూపాయల జీతం ఉన్న వాళ్ళు కూడా ముప్పై శాతం పన్ను కట్టాల్సి వస్తుంది, ఆదాయ పన్ను. ఓకే, అంటే దేశానికి వచ్చే వనరులలో డెబ్బై నుండి ఎనభై శాతం పేద వర్గాల దగ్గర వసూలు చేయడం, కార్పొరేట్ సంస్థల పైన వేసే పన్ను ముప్పై శాతం నుండి ఇరవై
Professor B Ravinder, chemistry department, Kakatiya University, retired professors general సెక్రటరీగా ఉన్నాను. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఏవైతే ప్రజలకు ఉన్నాయో ఆ హక్కుల్ని స్లోగా కేంద్ర ప్రభుత్వాలు మరియు ఫెడరల్ సిస్టంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మొత్తం పక్కకు దోలేసేసి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ అయిపోతున్నాయి. ఈ ప్రైవేట్ అవ్వడం వల్ల అదాని, అంబానీ లాంటి వాళ్ళకే మేలవుతుంది తప్ప మామూలు జీవన స్థితిలో ఉన్నటువంటి బీద వర్గాలన్నీ కూడా అన్యాయానికి గురి అవుతున్నాయి. దానికి ఉదాహరణకి ఏంటంటే ఇప్పుడు ప్రైవేట్ యూనివర్సిటీస్ని మొత్తం అటు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ప్రైవేట్ యూనివర్సిటీస్ తీసుకురావడం, దానివల్ల పబ్లిక్ సెక్టర్లో చదువుకోవాల్సినటువంటి విద్యార్థులు రాలేక చదువుకోలేకపోవడం, అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు లేకపోవడము, ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలిసినటువంటిదే విద్యా వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోయింది. ఇప్పుడు ఈ రోజుల్లో మామూలుగా స్కూల్లో ఒక మన పిల్లల్ని చదివించుకోవాలనుకుంటే లక్షల రూపాయల ఫీజులు అయితే మాత్రమే మనం స్కూల్కు తోలేటువంటి పరిస్థితి ఉంది ప్రైవేట్ సెక్టర్లో. గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. ఎప్పుడైతే ప్రజలకు విద్య అందేటువంటి పరిస్థితి వస్తున్నదో అప్పుడు ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అంటే ప్రజలకు దూరం అయ్యేటటువంటి విధానాలు తీసుకొస్తున్నాయి. కాబట్టి మీరంతా కూడా చూసే ఉంటారు, వైద్య పరిస్థితి కూడా చాలా దయనీయంగా ఉంది. ఈ విద్యా వైద్య రంగాన్ని చేసినటువంటి ప్రభుత్వాలని మనము గద్దె తిప్పేసేసేసి ప్రజలకు ఉపయోగపడేటువంటి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ప్రజాస్వామిక విలువలతోటి ప్రజా సంఘాలకి ప్రజా జీవనానికి ఉపయోగపడేటువంటి పార్టీ అయినటువంటి కాంగ్రెస్ గెలిపించాలని ఉద్దేశంతో మేము ప్రజలకు మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. దీనివల్ల ఏంటంటే అంటే ధనిక ధనికుడు ధనికులాగానే ఉంటున్నాడు, బీదవాడు ఇంకింత బీద వర్గానికి పోతున్నాడు. ఆ తారతమ్యాలు పోవాలంటే ఆల్టర్నేటివ్ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించాలని ప్రజలకు వివరిస్తూ ప్రార్థిస్తున్నాను.
ఆశయ సంఘ సమితి రాష్ట్ర అధ్యక్షులు, ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్గా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మరి ప్రజా సంఘాల తరఫున, పౌరుల తరఫున వాస్తవాలను మీ దృష్టి మీ ముందు పెట్టి ప్రజలను చైతన్యం చేయాలనే ఆలోచనతోటి ఇక్కడికి రావడం జరిగింది.
చింటూ చింటూ కెమెరా ఉంది.
ముందుగా మరి మీ మీడియా మిత్రులందరికీ కూడా మరి పేరు పేరు నమస్కారాలు.
కెమెరా ఉంది మనకి. కెమెరా ఉంది. మీడియా.
ఇక్కడ ముక్త భారత్ ముక్త కాంగ్రెస్ పేరుతో రెండు వేల పద్నాలుగులో మరి పేద వర్గాలకు ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాలలో కులగణన లేకపోవడమే వెనుకబాటుకు కారణమని పెద్ద పెద్ద మాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి మోడీ ప్రభుత్వం మరి దశాబ్ద కాలం దశాబ్ద కాలం పాటు పరిపాలించి కూడా కులగణన ఊసెత్తకుండా మరి కోల్డ్ స్టోరేజ్ చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. మరి అయ్యా మోడీ గారు, మరి బీసీ, నేను బీసీ ప్రధానమంత్రి అని పదే పదే చెప్తా ఉంటావు. బీసీ ప్రధానమంత్రిగా ఉండి కనీసం బీసీ మంత్రిత్వ శాఖ లేనటువంటి పరిస్థితి ఈరోజు బీజేపీ ప్రభుత్వం కల్పించింది. మరి అదేవిధంగా మరి కులగణన విషయంలో సత్సారం చేసి దాదాపుగా దాటవేసే ప్రయత్నం చేస్తూ ఉన్నదనేది మనకు అనేక అంశాలు ఇక్కడ మన కళ్ళ ముందు సాక్షా సాక్షాత్కరిస్తున్నాయి. ఎందుకంటే అబ్కీ బార్ చార్ సౌ పార్ అనే నినాదంతో ఈరోజు మరి మూడోసారి హ్యాట్రిక్ కొట్టాలని ఒక కుటిల ప్రయత్నం చే చేయడం వెనుక చాలా దురుద్దేశం ఉన్నదనేది ఈరోజు మరి చైతన్యవంతమైనటువంటి మరి ప్రజాస్వామ్యవాదులు, మరి రాజకీయవేత్తలు దాన్ని పసిగట్టి ఈరోజు ఎండగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో మరి నీ గతంలో రెండు వేల పద్నాలుగులో చెప్పినటువంటి అయోధ్య రామ జన్మభూమి అనే నినాదంతో వచ్చిండు. తర్వాత మనకి తర్వాత వచ్చినటువంటి పరిస్థితి చూసినాం. తర్వాత త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు విషయంలో కావచ్చు, త్రిపుల్ తలాక్ విషయంలో కావచ్చు, మరి రెండోసారి ఎన్ని అగడాలు చేసిండో మనం చూసినాం. మరి మూడోసారి కనుక అవకాశం ఇస్తే మరి మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా మరి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అయ్యా, మీరు జనగణన చేయలేదు, కులగణన చేయలేదు, కానీ మేము మీకు జనగణ జనగణమన పాడే పరిస్థితి ఈరోజు ప్రజలకు అందరికీ వచ్చింది. ఆ అవకాశాన్ని డెఫినెట్గా సద్వినియోగం చేసుకొని మరి ఇంటికి సాగనంపే దిశగా అందరూ ముందుకు ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ధన్యవాదాలు.